First of all Shanti Prasad Singaluri గారికి కంగ్రాచులేషన్స్. మన పార్టీలో నిస్వార్థంగా పనిచేసే ఒక వ్యక్తి, ఆయన్ని ఇప్పుడు పార్టీ హైకమాండ్ గుర్తించి కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం, పుట్టపర్తి నియోజకవర్గాలకు పట్టణ అభివృద్ధి స్టాండింగ్ కౌన్సిల్ హైకోర్టుకి వేశారు. అంటే హైకోర్టు స్టాండింగ్ కౌన్సిల్గా ఆయన వేశారు, which is great honour actually. He should go even bigger heights. ఆయన ఇంకా మంచి హైట్స్ చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే నా పర్సనల్ సిచ్యువేషన్ నాకు ఆయన ఇంటరాక్ట్ అయ్యే అవకాశం వచ్చింది. నా మీద 2019 తర్వాత మన 2024లో 23-24 టైంలో నా మీద ఈ పోలీసులు మా ఇంటికి వచ్చిన సిచ్యువేషన్ ఉంది కదా, ఆ టైంలో ఓకే, ఆ టైంలో పొలిటికల్గా ఉన్న అందరూ కూడా వచ్చారు, ఆ రోజు సపోర్ట్ చేశారు అయింది. బట్ ఎవ్రీడే ఎవరో ఒకరు వచ్చి సపోర్ట్ చేయాలని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. అండ్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జనసేనకు పనిచేయాలనుకున్నప్పుడు ఒక లీగల్ సెల్ అనేది ఉంటుందనేది కూడా నాకు తెలియదు. సో ఆ రిస్క్ని యాక్సెప్ట్ చేసి వచ్చాను. జగన్ అని ఒక ఎంటిటీ, ఒక ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ జగన్ అనే ఆర్గనైజేషన్, డెఫినెట్లీ వాళ్ళు క్రూయల్గా ఉంటారు, వాళ్ళు డెఫినెట్లీ మన మీద అటాక్ చేస్తారు. ఇదంతా ప్రిపేర్ అయ్యే నేను వచ్చి దిగి చేశాను. సో దానికి ఎవరో వచ్చి మనకు చేస్తారనేది ఎక్స్పెక్ట్ చేయడం అని కాదు, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు, ఎందుకంటే మా నాన్నగారు ఆయన విన్న సమాధానాలు అయ్యి ఆఫ్టర్ that అనమాట. అంటే నేను అబ్స్కాన్ అయ్యి ఒక నెల రోజులు బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి, ఎందుకంటే నేను సస్టైన్ అవ్వగలను కాబట్టి చేసిన పనులు అయ్యి. అపార్ట్ ఫ్రమ్ that, అంటే ఆ టైంలో ఆయన విన్న సమాధానాలు ఉంటాయి చూసారా, అయ్యి బాధ వస్తుంది. పెద్దోళ్ళు చెప్పినా కూడా చేయని కొన్ని పనులు ఉంటాయి, అవి నిజంగా బాధ వస్తాయి. అది పక్కన పెడితే మమ్మల్ని మేము సర్వైవ్ చేసుకోవడానికి శాంతిప్రసాద్ గారు ఆ టైంలో ఆయన పార్టీలో అధికారిక పదవి ఏది లేకపోయినా నిలబడి చేశారు. ఆయనకు అవసరం లేదు. అంటే ఓపికగా, ఇప్పుడు మనం ఒక యాంగ్జైటీలో ఉంటాం, ఎలా అయింది అలా అయింది, ఏం చేద్దాం ఏంటి ఇది ఇది అని. ఆయన ఓపికగా పడి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి, ఆయనకు అవసరం లేదు, ఒక్క రూపాయి తీసుకోవాలి. ఆయన నా కోసం ఆయన చేసిన పనికి ఒక్క రూపాయి ఆయన తీసుకోలేదు. హైకోర్టులో ఎవరితో చేయించడానికి డెఫినెట్లీ ఖర్చు అవుతుంది, అది నేను పెట్టుకోవాలి, కాదని నేను అన్నాను. అది నేను పెట్టుకోవడానికి నాకు అఫోర్డబుల్గా ఒక లాయర్ని చూపించి ఆయన చేయించారు పని. నిజంగా మొత్తం ఆయన బాధ్యత తీసుకుని ఇక్కడ ఉంటాడు, ఇలా మాట్లాడండి, ఇలా చేసుకోండి, అతనితో నేను మాట్లాడుతున్నాను, మనకు మ్యాక్సిమం తక్కువ ఇలా చేసి పెడుతున్నాను, ఇలా చేస్తున్నాను, అలా చేస్తున్నాను. ఆయన నిలబడి చేసి పెట్టాడు నాకు. ఆయనకు 1% అవసరం లేదు. And he's not a money minded person. పార్టీలో కూడా అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా అదే చేస్తాడు ఆయన. ఆయన అంత నిష్కర్షగా నిలబడి ప్రజారాజ్యం అప్పటి నుంచి 2009లో ప్రజారాజ్యం పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు either Pawan Kalyan or Chiranjeevi mega family ఇలా అనుకుని పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకే డిగ్నిటీతో నిలబడి పనిచేసిన మనిషి. అలాంటి ఆయన్ని వాళ్ళు గౌరవించడం అనేది చాలా ఆనందంగా ఉంది. I congratulate you once again sir. I'm very happy for you.